హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై, నాటు చిక్కుడుకాయలతో ఫ్రై. ఇంతకుముందు వీడియోలో టమాటా చిక్కుడుకాయ ఎలా చేయాలో చూసాం. ఇప్పుడు చిక్కుడుకాయలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఎంతో ఈజీగా, ఎంతో సింపుల్గా ఇంట్లోనే చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. నాటు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందామండి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను, సరిపోతుంది. దీంట్లో మనం ఆయిల్ వేడైంది, దీంట్లోనే పోపు దినుసులు వేసుకుందాం అండి. అలాగే ఒక ఎండుమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకుందాం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకుంటే బాగుంటుంది. ఇవి కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయినాయి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నాం పొడుగ్గా. ఈ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుందాం అండి. నాటు చిక్కుడుకాయల సీజను, ఇప్పుడు సీజన్ కదా, తప్పకుండా దొరుకుతుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొన్న చిక్కుడుకాయ టమాటా చేశాను, ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. నాకు చెట్టు ఉంది కాబట్టి రెండు రోజులు రెండు రోజులకి చిక్కుడుకాయలు వస్తూ ఉన్నాయి. ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై అయినప్పుడు దీంట్లో నాలుగు గ్రాముల కరివేపాకు వేసుకున్నాం. అలాగే దీంట్లో దంచి పెట్టుకున్న ఒక ఐదు ఆరు రెమ్మలు చిన్నెల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇలా ఫ్రైలో వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా వేసుకోండి. ఈ మొత్తం ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు ఫ్రై అయినాయి. దీంట్లోనే మనం నేను ముందుగా చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాను, హాఫ్ కేజీ తీసుకున్నా. ఇవి మనం దీంట్లో వేసుకున్నాం. ఇవి త్వరగానే ఉడుకుతాయి, కానీ నేను ఇలా ఉడకబెట్టుకొని వేసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నాం, ఉడికించుకొని వేసుకున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ పచ్చివైనా తీసుకోవచ్చు, ఇలా ఉడికించుకొని అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే మనం ఉప్పు వేసుకున్నాం. నేను ఉడికించేటప్పుడు కొంచెం గళ్ళుప్పు వేసుకున్నా, అందుకని ఇప్పుడు చూసుకొని వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. నేను ఇందాక వేసాను, దాన్ని మైనస్ చేసి ఇది వేసాను. కొంచెం మళ్ళీ పసుపు వేసుకున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ పసుపు, మొత్తం బాగా కలుపుకున్నాం. ఇది బాగా కలుపుకున్నాం, ఉడికించుకుందాం. ఉప్పు పసుపు బాగా ఈ చిక్కుడుకాయలు పడతాయి. చిక్కుడుకాయలు ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అంతా పోయేలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. చిక్కుడుకాయల్లో వాటర్ అంతా పోయింది, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇవి మనం ఉడికించుకున్నాం కదా, అందుకని గింజలన్నీ ఇలా బయటకు వచ్చినాయి, అయినా పర్లేదు, చాలా బాగుంటాయి. ఇంకా మనం దీంట్లోనే చూసుకొని కారం వేసుకుందాం. నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నా. ఇది బాగా కలుపుకుందాం. చాలా ఈజీ చిక్కుడుకాయ కర్రీ చేసుకోవటం. ఇందులో ఇప్పుడు సీజన్ దొరుకుతుందిగా, తప్పకుండా మీకు కూడా దొరికితే ట్రై చేయండి. అలాగే ఇది కొంచెం సేపు ఇట్లా ఈ కారంలో వదిలేద్దాం. ఇది అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో మనం చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ కట్టేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.